రాష్ట్రంలో ఉద్యోగులు సామాజిక సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు, ప్రతిపాదనలతో ముందుకొచ్చింది. ఉద్యోగుల జీతంలో తల్లిదండ్రులకు వాటా కల్పించే ఆలోచన నుంచి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల వేతనాల విడుదల వరకు అనేక ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక వృద్ధాప్యంలో తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం ఒక వినూత్నమైన సామాజిక బాధ్యతతో కూడిన ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు నెలవారీ జీతంలో 10% నుంచి 15% వరకు నేరుగా వారి తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాలో జమ చేసే విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఆధునిక సమాజంలో చాలామంది ఉద్యోగులు తమ తల్లిదండ్రుల బాగోగులను విస్మరిస్తున్నారని, వారికి ఆర్థికంగా అండగా నిలవడం లేదన్న ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులకు చట్టబద్ధమైన ఆర్థిక భరోసా కల్పించాలనే లక్ష్యంతో ఈ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తున్నట్లు దేశ పత్రికలో వార్త ప్రచురితమైంది. ఈ ప్రతిపాదన అమలైతే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు గొప్ప ఆర్థిక భద్రత లభించనుంది. ఇక సంక్షేమ శాఖల సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్టడుగు వర్గాలకు పోషకాహారం, విద్యను మరింత చేరువ చేసేందుకు విప్లవాత్మక ఆదేశాలు జారీ చేశారు. మురికివాడలు, మారుమూల ప్రాంతాల్లో ఆధునిక సౌకర్యాలతో కూడిన కంటైనర్ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. ఈ కేంద్రాలకు నిరంతర విద్యుత్ సరఫరా కోసం సోలార్ ప్లేట్లు, బ్యాటరీ బ్యాకప్ వ్యవస్థను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అలాగే వలస కార్మికులు, నిలకడగా ఒక చోట ఉండని కుటుంబాల పిల్లల కోసం ప్రత్యేకంగా మొబైల్ అంగన్వాడీలను ప్రారంభించాలని స్పష్టం చేశారు. ఈ చర్యల ద్వారా ఏ ఒక్క చిన్నారి కూడా పోషకాహారానికి, ప్రాథమిక విద్యకు దూరం కాకూడదనేది ప్రభుత్వం లక్ష్యం. అలాగే నెలల తరబడి వేతనాల కోసం ఎదురుచూస్తున్న కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల వేతనాల కోసం ప్రభుత్వం 8.5 కోట్లను మంజూరు చేసింది. అలాగే ఉమ్మడి జిల్లా పరిధిలో 200 మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఈ నిర్ణయంతో లబ్ధి పొందనున్నారు. అలాగే ఫిబ్రవరి 14న నియమితులైన వారికి 4 నెలల బకాయి వేతనాలు ఒకేసారి వారి ఖాతాలో జమ కానున్నాయి. ఇక పాఠశాల విద్యాశాఖ డాక్టర్ నవీన్ నికోలస్ జూన్ 26న ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ చేయడంతో ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బకాయిలు విడుదలైనప్పటికీ భవిష్యత్తులో జీతాల చెల్లింపులో జాప్యం జరగకూడదని ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. అలాగే ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా కాంట్రాక్టు ఉపాధ్యాయులకు కూడా ప్రతి నెల మొదటి వారంలో సక్రమంగా వేతనాలు చెల్లించాలని ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు డిమాండ్ చేశారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సి 2008 ద్వారా నియమితులైన నాటి నుంచి ఎదుర్కొంటున్న ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని, ప్రతి నెల సక్రమంగా జీతాలు అందేలా చూడాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.